హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతున్న 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి. అంబేద్కర్ ఆలోచన విధానం.
ఎస్సీ వర్గీకరణకై గత 30 సంవత్సరాలుగా చేసిన సుదీర్ఘ పోరాటానికి నేడు అత్యున్నత న్యాయస్థానం వర్గీకరణకు అనుకూలంగా తీర్పునివ్వడంతో ఆనందం వ్యక్తం చేస్తూ గూడూరు పట్టణంలో ఎమ్మార్పీఎస్ నాయకులు మణిరాజు ఆధ్వర్యంలో స్థానిక ఎమ్మార్పీఎస్ నేతలు బస్టాండులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు ఏబిసిడి వర్గీకరణకు సానుకూలంగా స్పందించిన ధర్మాసనంకు, పీఎం నరేంద్ర మోడీకి మరియు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకి, జాతి నేత కృష్ణన్నకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో నగర పంచాయతీ చైర్మన్ జుల్పాల వెంకటేశ్వర్లు, సీనియర్ నాయకులు డి సుందరరాజు, ఎమ్మార్పీఎస్ నాయకులు బొజుగు సుభాకర్, బొజుగు సుందరరాజు, నాయకులు ఆబేలు, గజ్జన్న, శేఖర్, పౌలు, తిమోతి, మధుసూదన్, సత్యాలు, నాగేష్ మరియు స్థానిక ఎమ్మార్పీఎస్ నాయకులు, నేతలు పాల్గొన్నారు.
మాదిగ జాతికి పండగ దినం. పండగ దినం అని ఎందుకంటున్నామంటే, మేము మాదిగొల్లమని చెప్పే స్థితి నుంచి సగర్వంగా చెప్పుకునే స్థాయికి తెచ్చిన ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే కేవలం మందకృష్ణ మాదిగ గారు. ఈరోజు సుప్రీంకోర్టులో తీర్పు వచ్చింది, ఏ రాష్ట్రం వాళ్ళు ఆ రాష్ట్రంలోనే తీర్మానం చేసుకోండి మీరు అని. అది మొదలుపెట్టిన ఏకైక వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు. జనాభా ప్రాతిపదికన మాదిగ జాతి అంటే ఎస్సీ ఉపకులాలు దాదాపు 53 ఉపకులాలు ఉన్నవి. మేమంతా కలిసికట్టుగా ఉన్నాము, మేమంతా ఎస్సీ కింద ఉన్నాము. కానీ మాదిగల మేము ఎక్కువ జనాభా ఉన్నాం కాబట్టి మమ్మల్ని వర్గీకరణ చేస్తూ విభాగాలు చేయమని ఆ రోజు మందకృష్ణ మాదిగ గారు ఉద్యమం చేపట్టినాడు. దాదాపు 30 సంవత్సరాల తర్వాత ఆ ఉద్యమానికి ఈరోజు సుప్రీంకోర్టు ఊపిరి పోసింది. ఎందుకంటే 2004 చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాదిగ వర్గీకరణని, ఎస్సీ వర్గీకరణని ABCD అని వర్గీకరిస్తూ మాదిగ జాతి కొన్ని కులాలు, మాదిగ జాతిలో కొంత భాగము, బీల కొంత భాగము, సీల కొంత భాగము, అలా విధంగా చేస్తూ జాతి ఐకమత్యంగా ఉండి వర్గీకరణ ఫలాలు అంటే కేవలము ఉద్యోగ, ఉపాధ్యాయ, అట్లాగే చదువు విషయంలో కూడా వర్గీకరణ ప్రకారమే జరగాలని 2004లో ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు తీర్మానం చేస్తే దాదాపు 3 సంవత్సరాలు ఆ విధంగా జరిగింది. కానీ తర్వాత వచ్చిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రాష్ట్రాలు ఈ విధంగా చేయకూడదు, ఓన్లీ సెంట్రల్ గవర్నమెంటే చేయాలని చెప్పి సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టులో కేసు వేసినాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా సుప్రీంకోర్టులో నలుగుతూ నలుగుతూ న్యాయం ఉంది కాబట్టి, ఈ జాతికి న్యాయం జరగాలి కాబట్టి సుప్రీంకోర్టు కూడా ఈరోజు మందకృష్ణ మాదిగ విన్నపాన్ని, మన జాతి విన్నపాన్ని కూడా అంగీకరిస్తూ మనకి తీర్పిచ్చినారు.
పోరాటము న్యాయమైనది, ధర్మమైనది అని నాడు 2004లోనే చంద్రబాబు నాయుడు గారు గమనించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ABCD వర్గీకరణ తెచ్చి అమలు చేసినాడు. ఆ ఫలితంగానే గత 4.5 సంవత్సరాలు ఆ ABCD ఫలాలు అనుభవించినాము. ఆ ABCD అనుభవించిన ఫలితాలు ఎలా ఉన్నావంటే దాదాపుగా 40 సంవత్సరాల్లో రాని ఉద్యోగాలు ఆ 4.5 సంవత్సరాలను ఉద్యోగాలు అయితేనేమి, సామాజిక చదువుల్లో అయితేనేమి, ఏమిట్లయితేనేమి ఆ ఫలాలు అనుభవించినాము. ఆ ఫలాలు అనుభవించిన రీతిలో మధ్యలో మాల సోదరులు, ఒక్క మాల సోదరులు మాత్రమే సుప్రీంకోర్టుకు వెళ్ళి సుప్రీంకోర్టుని కేంద్ర ప్రభుత్వాన్ని అనుసరించి సుప్రీంకోర్టులో తీర్పు కేసు వేయడం వల్ల ఆ యొక్క రిజర్వేషన్ ఫలాలను నిలిపివేయడం జరిగింది. 20 సంవత్సరాల వ్యక్తి ఆనాడు రాజ్యాంగాన్ని రాసి ఈ యొక్క దళిత వర్గాలకి, పీడిత వర్గాలకి ఎలా రాజ్యాంగాన్ని రాసి ఒక రాజ్యాంగాన్ని అమలు చేసినాడో, రిజర్వేషన్ ఇచ్చి అమలు చేసినాడో, ఆ రిజర్వేషన్లని అమలు కాకుండా కొన్ని కులాలు మాత్రమే SC, ST, BC ఉపకులాల్లో బీసీలకు 29%, ఎస్సీలకు 15% రిజర్వేషన్లు ఉండగా ఈ 15% రిజర్వేషన్లోన 59 ఉపకులాలు ఉండగా 59 ఉపకులాలలో ఏ కులానికి ఏ కులంగా విభజించి రిజర్వేషన్ ఇవ్వాలని 30 సంవత్సరాలుగా పోరాటం చేస్తుంటే ఈ పోరాటానికి ఫలితం ఏమంటే ఇందులో మాలలు మాత్రమే అధిక 15% ఉన్న ఈ రిజర్వేషన్లో మాల సోదరులు మాత్రమే దాదాపుగా 10%, 12% రిజర్వేషన్లు పొంది ఉన్నారు. మిగతా 59 కులాలు ఆ రిజర్వేషన్ స్థానాలు అనుభవించలేదు.
వర్గీకరణ చేస్తాం, వర్గీకరణ ఇచ్చిన మాట మేము తప్పమని చెప్పి ఆ రోజు ఇచ్చిన మాటకు కట్టుబడి ఈ రోజు ఏడుగురి కమిటీలు వేసినారు. ఆ రోజు ఏడుగురు జడ్జీలను కమిటీ వేస్తే ఆ ఏడుగురు జడ్జీలలో ఈ రోజు తీర్పులో 6 మంది ఒకటే తాటిపైకి వచ్చి వర్గీకరణ అంశం న్యాయమైన పోరాటం వినది కాబట్టి వర్గీకరణ చేయాలని చెప్పేసి ఈరోజు ఉదయం 10 గంటల 30 నిమిషాలకు తీర్పు రావడం జరిగింది.